జయశ్రీ అన్నారాయణ నేను మీ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకి ఏవైతే గ్రహాలు ఉన్నాయో ఈ గ్రహాల యొక్క కదలిక వల్ల ఏ స్థానంలో ఏ గ్రహం ఉండడం వలన ద్వాదశ రాసులు వారికి ఎలా ఉంటుంది దాని ద్వారా వారికి వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి మనకి తారాబలం అని ఉంటుంది మైత్రి అంటే లగ్న మైత్రి తార మైత్రి అలానే నక్షత్రం మైత్రి అనమాట తాళం అయితే అలా బలాలు ఉంటాయి అన్నమాట మిశ్రమమా అశుభమా శుభమా మనకి పెళ్ళిలో కూడా కంఫర్టబిలిటీ అనేది చూస్తూ ఉంటాం చూసినప్పుడు కొన్ని రకాల దోషాలు ఉండకూడదు అంటాం దాంట్లో కలత్ర దోషం రాహుకేతు దోషం అందులో ముఖ్యంగా కుజు దోషం ఎక్కువగా చూస్తూ ఉంటాం పెళ్ళిళ్ళలో కూడా ఏదైనా జాతకంలో మనకి ఏ గ్రహము ఏ స్థానంలో ఉందో తెలిస్తే వారి యొక్క జీవనం శైలి ఎలా ఉంటుంది వారు ఎలా జీవిస్తారు వారు ఎలా మున్ముందుకి వస్తారు వారు ఏ రకమైనటువంటి స్థితిగతుల్లో ఉండగలుగుతారు ఏ రకమైనటువంటి వర్ణాలలో కావచ్చు వర్గాల్లో కావచ్చు అలానే రంగాల్లో కావచ్చు ఎలా ఎదుగుదల ఉంటుంది ఏ స్థాయికి ఎలగలుగుతారు అనేది మనము గమనించుకోవచ్చు దాంట్లో ఒకటి కుజుని గురించి మనం ఈరోజు చూసినట్లయితే ముఖ్యంగా ద్వాదశ రాసుల్లో ప్రతి మనిషి మీద తొమ్మిది గ్రహాలు ప్రభావితం ఉంటుంది కానీ కొన్ని గ్రహాలు మంచి కొన్ని గ్రహాలు చెడు చేస్తాయి అయితే ముఖ్యంగా ఈ యొక్క చెడు చేసే గ్రహాలు ఏంటి అంటే ప్రతి ఒక్క హారస్కోప్లో ప్రతి ఒక్క జాతకుడిలో ప్రతి ఒక్క రాశి పరంగా చూసుకుంటే కొన్ని గ్రహాలు మంచి చెడు చేస్తాయి కానీ కొన్ని గ్రహాలు ఉంటాయి అవి ఖచ్చితంగా చెడే చేస్తాయి ఆ స్థానం బాగుంటే బాగుంటాయి స్థానం గనక మార్పు కనుక ఉంటే ఖచ్చితంగా అవి మంచి చేయువు అందులో ఒకటి కుజుడు రాహుకేతువు కాలసర్పదోషం నాగదోషం శని శని భగవానుడి బుద్ధు భగవానుడిది గురు భగవానుంటిది ఇలాగా శుక్ర భగవాను ఉంటాయి కానీ ముఖ్యమైనటువంటిది మనం ఈ యొక్క దీనివల్ల ముఖ్యమైనటువంటి దానికి గురించి మనం ఆలోచించినట్టయితే కుజుడు ప్రతి జాతకంలో కుజుడు ఎంతో ప్రాముఖ్యత చెందినటువంటి వ్యక్తి ఈ కుజుని వల్లనే మనకి సంతాన ప్రాప్తి కలుగుతుంది ఈ కుజుడి యొక్క దీవెనలోనే మనకి పెళ్లిళ్ళు అవుతాయి కుజుడు సక్రమంగా మన జాతకంలో ఉంటే ఖచ్చితంగా మనకి కలిసొచ్చే కాలం ఉంటుంది ఒక్కొక్క రాశికి కుజుడు కలిసి వస్తాడు అలానే ముఖ్యంగా కుజుడు కలిసొచ్చే రాసులేవి ఏ రాశిలో కుజుడు ఉంటే ఏ స్థానంలో కుజుడు ఉంటే ఏ రాశి వారి బాగుంటుంది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం అయితే మనకి కుజుడు చివరిగా మనకి మీన రాశి వారి మీద కుజుని యొక్క అశుభ దృష్టి శుభ దృష్టి ఎలా ఉంటుందంటే కనుక కుజుడు మీనరాశిలో ఉన్నంతే కనుక వారికి కొంతమేర ఆరోగ్య సమస్యల నుంచి బయటపడేస్తాడు హార్మోన్ ఇన్బ్యాలెన్స్ నుంచి బయటపడేస్తాడు బాలరిష్ట రోగాలు ఏమైనా ఉంటే కూడా బయటపడేస్తాడు కుజుడు ఫ్రెండ్గా ఉంటాడు ఎవరికి మీనరాశి వారికి ఎందుకంటే తన చూపు అంతా మీనరాశి వారి మీదే ఉంటుంది అందుకని గ్రంథులకు సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే కూడా స్స్ట్ లాంటి ప్రాబ్లమ్స్ స్టమక్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే కూడా కుజి భగవానుడు మంచి శుభదృష్టితో ఉంటే మంచి చేస్తాడు అది ఎలా మీనరాశి నుంచి చూసినప్పుడు మూడు ఐదు ఏడు తొమ్మిదో స్థానాల్లో కుజుడు ఉంటే నాలుగు రెండు మూడో స్థానాల్లో రవి భగవానుడు ఉంటే మీ గోచర ప్రకారంగా అంటే నేను చెప్పిన వాటిలో ఏది ఉన్నా సరే రెండు తొమ్మిది ఆరో స్థానాల్లో శని భగవానుడు ఉంటే స్వస్థానం అంటే మొదటిగా మొదటి స్థానం ఆరో స్థానం ఏడో స్థానంలో రవి ఉన్నా రెండు తొమ్మిది ఏడో స్థానంలో బుధుడు ఉన్నా స్వస్థానం మూడో స్థానం రెండో స్థానం ఐదో స్థానంలో గురువు ఉన్నా అలానే ఏడు పన్నెండు రెండులో ఉన్నా ఈ గోచారంలో ఉండేసి కుజుడు ఉంటే కనుక ఖచ్చితంగా మీకు ఎవ్వరికి అందరు అనేటువంటి స్థాయికి ఆ ఒక స్థితిగతులకి వంద మందికైనా మీరు పోషించగల కెపాడబిలిటీకి మిమ్మల్ని తీసుకెళ్లేటువంటి స్థాయిని ఏర్పడుస్తాడు కుజుడు అంతటి గొప్ప వ్యక్తి కుజుడు అంత గొప్ప గ్రహం కుజుడి గ్రహం అయితే ఆ కుజు గ్రహాన్ని చూసి భయపడే తత్వం చెప్తా అయితే మీకు ఇంకొకటి నిధి నిక్షేపాలు కొండల్లాంటి ఆస్తులు మైనింగ్ లాంటివి కూడా మీకు ఏర్పరుస్తారు అంటే కొంతమంది నాయకుల్లో మైనింగ్లు చేసుకుంటూ ఉంటారు కదా అలాంటి జాతకం ఉంటుంది అనే మాట కుజుడు సరిగా ఉంటే కుజుడు కనుక రివర్స్ అయింది అంటే పెళ్ళిళ్ళు కాకపోవటం విడాకులు అవ్వటం పిల్లలు పుట్టకపోవటం పెళ్ళైన వారికి ఇలాంటి విధానం ఉంటుంది అయితే నేను చెప్పిన స్థానాల్లో కాకుండా కుజుడు వచ్చి రెండు నాలుగు ఆరు తొమ్మిది రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పన్నెండు స్థానాల్లో ఉంటే రవి భగవానుడు స్వస్థానం రెండో స్థానం నాలుగో స్థానంలో ఉంటూ శని భగవానుడు తొమ్మిది నాలుగు పన్నెండులో ఉంటే ఇలాంటి గోచార ప్రకారంగా మీకు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పేటువంటి పరిహారం మీకు ఈ పరిహారాలు చేసుకుంటే ఆ ఒక కుజుని యొక్క దోషం అనేది కొంతమేర వెళ్ళిపోతుంది మీకు విపరీతమైన కళలు రావటం జాబులో వెసులుబాటు లేకపోవటం ఎక్కడికి మాట మీకు రావటం గొడవలు అవటం తగాదలవటం కొట్టుకోవటం అలానే ఏది ముందుకెళ్ళకపోవటం ఎలాంటి వాటిలో బాధపడేటువంటి మీనరాశి వారు ఉన్నారా మీకే దోషం లేదు ఓన్లీ కుజ దోషమే ఉంది అందుకని కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకుంటే మీనరాశి వారు కూడా అదృష్టవంతులు అవ్వచ్చు అయితే ఎలా మనం చెప్పేటువంటి పరిహారాలు చేసుకుంటూ మీనరాశి వారి కోసం ప్రత్యేకంగా కుజునికి సంబంధించి దోషానికి పరిహారం ఒకటి చెప్తాం అది ఏంటి అయితే కుజులకు సంబంధించినటువంటి దోషం పోవడానికి చెరువులో దొరికేటువంటి చేపలు ఏవైతే చేపలు ఉంటాయో ఆ చేపలు తెచ్చుకోవాలి ఆ చేపలకి మీకు ఏదైతే ఈ యొక్క సైంధవ లవణం అని ఉంటుంది రాక్ సాల్ట్ ఈ రాక్ సాల్ట్ ఒక స్పూను పెప్పర్ బిల్ ఏదైతే మనకి బ్లాక్ పెప్పర్ ఉంటుంది ఆ బ్లాక్ పెప్పర్ పౌడర్ ఒక టీ స్పూను అలానే మీకు ఈ రెండుతో కాకుండా ఇంగువ దొరుకుతుంది మనకి ఇంగువ కూడా ఒక టీ స్పూను పౌడర్ అండి ఇంగు పౌడర్ కూడా ఒక టీ స్పూన్ ఈ మూడు కూడా ఆ చేప నోట్లో పెట్టేసి దారం నల్ల దారం పెట్టి కట్టాలి కట్టేసి ఎక్కడైతే చేపను తెచ్చుకొచ్చామో అక్కడ పడివేయాలి అప్పుడు మీకు ఈ కుజునికి సంబంధించిన దోషం పటాపంచులు అవుతుంది అలానే మీకు పెళ్లిళ్ళు అవ్వడానికి కానీ విదేశీయానానికి కానీ ఇంకా మీకు శుభకార్యాల్లో అన్నింటిలో బాగుండడానికి ఆర్థిక సమస్యలు మీకు మెరుగుపట్టడానికి కూడా కుజునికి సంబంధించిన దోషం మీకు పటాపంచలేదానికి అవకాశం ఉంటుంది ఇకపోతే బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్ స్టమక్ స్కిన్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ మీకు ఉన్నాయంటే కుజుని దోషం వల్లే కాబట్టి ఆ యొక్క దోష పరిహారం ఈ యొక్క రెమెడీస్ మీరు మూడు మాసాలకు ఒకసారి చేసుకుంటే ఆ కుజు దోషం మీకు అనేది కొంతమేర తగ్గుమొహం పట్టేదానికి అవకాశం ఉంటుంది ఇలా దోషాలు పరిహారం చేసుకుంటే అదృష్టవంతులు అవ్వచ్చు మీకోసం ఈ పరిహారం ఈ రాశి వారు కనుక ఖచ్చితంగా కుజు కుజుదోష నివారణకి ఈ రెమెడీ చేస్తే మీకు ఆ కుజు దోషానికి పరిహారం అవుతుంది ఆ కుజుని సంబంధించినటువంటి దోషం పోతుంది ఖచ్చితంగా పెళ్ళిళ్ళవుతున్నాయి పిల్లలు కూడా పుట్టేదానికి అవకాశం ఉంది పెళ్ళి అయిన వరకు మాత్రమే ఇది ఏం చేయాలంటే కనుక కందులు లేదా కందిపప్పు చూర చేసుకోవాలి చూర అంటే మనకి పౌడర్లాగా కానీ మిక్సీ కొట్టుకుంటే పౌడర్ కానీ చూర కానీ అవుతుంది ఆ రకంగా చేసుకోవాలి అది అన్నంతో అంటే బియ్యంతో కలిపి వండాలి పచ్చిపప్పు అలానే కందిపప్పు అలానే బియ్యం మొత్తం కలిపి వండాలి పెసరపప్పు కూడా వేసుకోవచ్చు ఈ వండిన పదార్థం ఈ వండిన పదార్థం ఏదైతే ఉందో ఈ పదార్థం ఒక ఏడుగురికి మినిమం వడ్డన చేయాలి ఒక ఏడుగురికి ఇది పంచి పెట్టాలి ఇది విష్ణు ఆలయంలో నైవేద్యం పెట్టి దాన్ని మీరు పందారం చేయాలి దాని ద్వారా ఆ ఒక కుజు దో కుజుదోషంతో ఉన్నటువంటి వారు కావచ్చు కుజుదోషంతో బాధపడేవారు కావచ్చు సొంత ఇంట్లో రెండో నాలుగు ఆరు ఎనిమిది పన్నెండో కుజుడు ఉన్నవారు ఇది చేసుకోవచ్చు ఇది మంగళవారం బుధవారం చేయాలి మరొకటి ఈ రెమెడీ అయితే ద్వాదశ రాశుల వారు ఎవరైనా చేయవచ్చు అందులో ముఖ్యంగా ఈ రాశి వారికి ఇంకా బాగా పనిచేస్తుంది అయితే ఈ రెమెడీ ఏంటంటే ప్రతి అమావాస్య ముందు పౌర్ణమి ముందు పంచమి రోజున చవితి రోజున మీ చేయవచ్చు అయితే ఏం చేయాలి అంటే నాగపడిగలు పుట్ట మన్ని మన్నుతో చేసినటువంటి పుట్టలు ఉంటాయి కదా ఆ పుట్ట నాగపడిగల దగ్గర పోయేసి బియ్యంతో చేసినటువంటి బియ్యము బెల్లంతో చేసినటువంటి చలిపిడి సజ్జలు ఒక ముందు రోజు నానబెట్టుకొని అది మూట కట్టుకుంటే స్ప్రౌట్స్ అంటారు మొలకెత్త మొలకెత్తుత చిన్న చిన్న మొలకలు వస్తాయి ఆ మిశ్రమం పచ్చి కొబ్బరి ఇలాచీలు మిరియాలు ఇవన్నీ కూడా వేసుకొని చలిబిడి చేయాలి నెయ్యి వేయాలందులో నెయ్యి వేసి చలిబిడి చేసి ఆ ఒక పదార్థాన్ని నైవేద్యం పెట్టాలి పుట్ట దగ్గర ఆ నైవేద్యాన్ని ఎవరికైనా సరే పంచి పెట్టవచ్చు ప్రసాదం కింద అలా చేయడం ద్వారా కుచిదోష నివారణ జరుగుతుంది అలానే శనివారం లేదా మంగళవారం బుధవారం సాయం సంధి వేళలో దీపం పెట్టాలి హనుమాన్ మందిరంలో లేదా నాగపడిగల దగ్గర శివాలయంలో అయినా పెట్టవచ్చు అమ్మవారి ఆలయంలో పెట్టవచ్చు దీపం రెండు మట్టి పరిమిదలో ఆవు నేత దీపం పెట్టాలి లేదా మస్టర్ పెట్టవచ్చు కొబ్బరి నూనెతో పెట్టవచ్చు నువ్వుల నూనెతో పెట్టొచ్చు ఇలా దీపం అనేది పెట్టడం ద్వారా కుజుదోష నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది ఇది ఒక రెమెడీ ఖచ్చితంగా చేయాలి ఈ రెమెడీస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కుజు దోషం నుంచి విముక్తి పొందేలా ఉంటుంది కాబట్టి ఈ కుజు దోష నివారణ కోసం ఈ రెమెడీస్ చేసుకుంటూ అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నారు